హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to telugintiruchulu. ఇవాళ మన రెసిపీ పుదీనా చట్నీ అండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను బాడీకి అందించే ఈ పుదీనాను తినడం వలన బాడీలో ఇమ్యూనిటీ పెరగడమే కాకుండా డైజెషన్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే బ్రెయిన్ కూడా బెటర్గా వర్క్ చేస్తుంది. అంతేకాకుండా పుదీనాను ఏదో ఒక రకంగా తీసుకోవడం వల్ల మౌత్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ఈ పుదీనాను పరిశోధకులు ప్రెగ్నెన్సీ సపోర్టింగ్ ఫుడ్ అని కూడా చెప్పారండి. సో తప్పకుండా వారానికి రెండు సార్లైనా ఈ పుదీనాను కన్జ్యూమ్ చేయడానికి ట్రై చేయాలండి. నేనైతే ఇక్కడ పుదీనా చట్నీని తయారు చేసుకోవడానికి కాడలతో సహా పుదీనాను కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకొని ఆకులన్నింటినీ కూడా సపరేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఇలా. నెక్స్ట్ ఇందులోకి కారానికి సరిపడ పచ్చిమిర్చిని కూడా తొడిమలు ఒలిచేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వన్ కప్పు వరకు పల్లీలను కూడా సపరేట్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. ఆ తర్వాత స్టవ్ పైన బాండి పెట్టేసి అందులోకి ఒక కప్పు పల్లీలను యాడ్ చేసేసుకొని సన్నని మంట మీద ప్రతి పల్లి గింజ కూడా వేగేలా దోరగా వేయించుకోండి. ఇక్కడ నేను కుండలో చేస్తున్నాను కాబట్టి మీడియం మంట మీద వేయించుకుంటున్నానండి. పల్లీలన్నీ కూడా దోరగా వేయించుకొని ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత అదే బాండిలోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోండి. నేను ఇక్కడ హెల్దీ వేలో చేయడానికి కుండ బాండీని వాడుతున్నానండి. నెక్స్ట్ మిర్చి దోరగా వేగిపోయిన తర్వాత లీవ్స్ అన్నీ కూడా సపరేట్ చేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా లీవ్స్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. మంట తగిలే కొద్దీ పుదీనా లీవ్స్ అనేవి దగ్గర పడిపోయి ఇలా బాగా మగ్గిపోతాయండి. ఆ తర్వాత అందులోకి పావు స్పూన్ వరకు పసుపుని అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసేసుకొని అంతా కూడా కలిసే విధంగా ఇలా బాగా కలిపేసుకోండి. ఇలా అంతా బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఆ తర్వాత ఒక మిక్సర్ జార్లోకి కంప్లీట్గా చల్లబడిన పల్లీలను యాడ్ చేసుకొని ఇలా ఫైన్ పౌడర్గా మిక్సీ వేసుకొని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా కుండలో వేయించుకున్న పచ్చిమిర్చి, పుదీనాను అలాగే ఒక చిన్న ఎల్లిగడ్డని ఇలా పొట్టొల్చుకొని యాడ్ చేసేసుకొని ఫైన్ పేస్ట్ అయ్యేలా ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే కుండలోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ హాఫ్ స్పూన్ చొప్పున శనగపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, ఆవాలు, జీలకర్రను యాడ్ చేసుకొని దోరగా వేయించుకోండి. నెక్స్ట్ ఇందులోకి రెండు రెమ్మల పచ్చి కరివేపాకును యాడ్ చేసుకొని చిటపటలాడనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న పుదీనా మిశ్రమాన్ని యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇక్కడ కుండ ఆల్రెడీ చాలా హీట్గా ఉంది కాబట్టి మంట అవసరం లేదు. సో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా అంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ముందే మిక్సీ పట్టి పెట్టుకున్న పల్లి పొడిని కూడా యాడ్ చేసేసుకొని అంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. అంతే అండి, ఎన్నో పోషక విలువలున్న పుదీనా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇలా తయారు చేసుకున్న పుదీనా చట్నీని సెవెన్ డేస్ వరకు స్టోర్ చేసుకొని తినేయొచ్చు. ఇంకా వేడి వేడి అన్నంలోకి అయితే ఈ చట్నీ చాలా బాగుంటుంది. అలాగే రెగ్యులర్గా చేసుకునే చట్నీలు బోరు కొట్టినట్లయితే ఇలా పుదీనా చట్నీని ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేసి ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ యొక్క నోటిఫికేషన్స్ కోసం మన తెలుగింటి రుచులు హెల్దీ ఫుడ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేయండి.